హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి చాలా రోజులు అవుతుందన్నమాట చికెను చపాతి సారీ చికెను రొట్టె జొన్న రొట్టె తినాలని చెప్పేసి ఈరోజు అయితే చేసుకున్నాను. నిజంగా టేస్ట్ అయితే మామూలుగా లేదు. నిజం చెప్పుతున్నా, నేను షార్ట్ వీడియోకి తీస్తే ఇది ఫుల్ వీడియో మాదిరి షా అట్లా పడింది అనమాట. అలాగే నిజం ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ చికెను జొన్న రొట్టె సూపర్గా ఉందన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి.
ఇక నుంచి
ఇంకా సండే వస్తే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఇలానే ఉంటుంది కదా. నిన్నటి దాకా కార్తీక మాసం అయితే వెళ్ళిపోయింది. ఎవరో మాలలు వేసుకున్న వాళ్ళ ఇళ్ళల్లో అయితే కూరలు ఇవన్నీ ఉండవు, కానీ మిగతా వాళ్ళ ఇళ్ళల్లో ప్రతి ఒక్కరింట్లో ఇలాంటివి ఉంటాయి. ఇంకా నేను చూసిండ్రా ఇంకా మొత్తం ఇలా చికెను రొట్టె ఎంత బాగుందంటే టేస్ట్ అయితే మామూలుగా లేదనమాట. చాలా బాగుంది. మన వీడియోస్ వస్తూ ఉంటాయి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. అలాగే సపోర్ట్ చేయండి. ఉంటాను మరి.
జొన్న రొట్టె చికెన్ అంటే ఇంతకు ఇష్టమేనా? చెప్పేయండి మరి, పార్సల్ పంపించేస్తా.